త్వరలో జరగనున్న america అధ్యక్ష ఎన్నికల నేపథ్యంలో అధ్యక్షుడు జో బైడెన్ ఓ మెట్టు కిందకు దిగాలనే భావిస్తున్నారు. గత కొన్నేళ్లుగా చైనాతో నెలకొన్న ఉద్రిక్తతలను తగ్గించేందుకు ఆ దేశంతో చర్చలకు సిద్ధమయ్యారు. ఇప్పటికే బైడెన్ జిన్పింగ్ తో ఫోన్లో మాట్లాడారు. తాజాగా america విదేశాంగ శాఖ మంత్రి బ్లింకన్ జిన్పింగ్ తో భేటీ అయ్యారు. ఈ భేటీలో పలు కీలక అంశాలు ప్రస్తావనకు వచ్చాయి. ఈ సమావేశంలో రెండు దేశాల మధ్య ఐదు సూత్రాలపై ఏకాభిప్రాయం వచ్చింది.
అగ్రరాజ్యం america రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయిన china మధ్య గత కొన్ని సంవత్సరాలుగా విభేదాలు కొనసాగుతున్నాయి. వాణిజ్య యుద్ధం రూపంలో అవి తారాస్థాయికి చేరాయి. ఇండో పసిఫిక్లో china దుశ్చర్యలతో పాటు తైవాన్పై ఆ దేశ వైఖరిపై america అసహనం వ్యక్తం చేస్తోంది. ఇలాంటి నేపథ్యంలో ఓ కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రస్తుతం america విదేశాంగ శాఖ మంత్రి బ్లింకెన్ చైనాలో పర్యటిస్తున్నారు. తన పర్యటనలో భాగంగా china అధ్యక్షుడు జిన్పింగ్తో ఆయన భేటీ అయ్యారు. ఈ భేటీలో పలు కీలక అంశాలపై చర్చ జరిగింది. అంతేకాదు, రెండు దేశాల మధ్య దెబ్బతిన్న ద్వైపాక్షిక సంబంధాలు పునరుద్ధరించేలా ఐదు సూత్రాలపై ఏకాభిప్రాయం వ్యక్తమైంది. రెండు దేశాలు భాగస్వాములుగా ఉండాలి కానీ శత్రువులుగా కాదని జిన్పింగ్ తెలిపారు. అయితే అంతర్జాతీయ, ప్రాంతీయ వివాదాలపై సంప్రదింపులు కొనసాగించడం, రెండు దేశాల ప్రత్యేక దూతల మధ్య కమ్యూనికేషన్ను బలోపేతం చేయడం, ఇరు దేశాల ప్రభుత్వాధినేతల సూచనలను అనుగుణంగా ద్వైపాక్షిక మైత్రిని వృద్ధి చేసుకోవడం, అన్ని స్థాయిల్లోనూ ఉన్నతాధికారులు పరస్పర పర్యటనలు చేపట్టడం వంటి ఐదు కీలక సూత్రాలపై ఇరు దేశాల మధ్య అంగీకారం కుదిరింది. ఉక్రెయిన్ యుద్ధంలో రష్యాకు china మద్దతు, చౌక వస్తువులతో ప్రపంచ మార్కెట్ను డ్రాగన్ ముంచెత్తడం సహా అనేక అంశాల్లో ఇరు దేశాల మధ్య విభేదాల నేపథ్యంలో ఈ అంశానికి ప్రాధాన్యం ఏర్పడింది. ఇక ఈ భేటీలో china రష్యాకు మద్దతివ్వడం, దక్షిణ china సముద్రంలో ఫిలిప్పీన్స్తో ఉద్రిక్తతలను పెంచడం వంటి అంశాలను బ్లింకెన్ జిన్పింగ్ ముందు ఉంచారు. ఉక్రెయిన్ యుద్ధంలో రష్యాకు china మద్దతు, చౌక వస్తువులతో ప్రపంచ మార్కెట్ను డ్రాగన్ ముంచెత్తడం సహా అనేక అంశాల్లో ఇరు దేశాల మధ్య విభేదాల నేపథ్యంలో ఈ అంశానికి ప్రాధాన్యం ఏర్పడింది. గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven. అయితే america తో సహకారానికి తాము ఎప్పుడూ సిద్ధంగానే ఉంటామని, అయితే అది ఇచ్చిపుచ్చుకునే విధంగా ఉండాలని జిన్పింగ్ తెలిపారు. పోటీకి china భయపడదని, అయితే ఆ పోటీ ఉమ్మడి పురోగతికి ఉద్దేశించిందై ఉండాలన్నారు. అలీనోద్యమానికి china కట్టుబడి ఉందని, అయితే చిన్నపాటి కూటములను ఏర్పాటు చేయడం వంటివి america మానుకోవాలని కోరారు. భారత్, జపాన్, ఆస్ట్రేలియాతో అగ్రరాజ్యం ఏర్పాటు చేసిన క్వాడ్ కూటమి వంటి వాటిని పరోక్షంగా ప్రస్తావిస్తూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. రెండు దేశాలు వేరువేరుగా మైత్రి బంధాలు, భాగస్వామ్యాలను ఏర్పాటు చేసుకోవచ్చన్నారు. పరస్పరం లక్ష్యంగా చేసుకోవడం, వ్యతిరేకించుకోవడం, నష్టం చేసుకోవడం వంటివి చేయకూడదని జిన్పింగ్ కోరారు.
అంతేకాక china ప్రజల అభివృద్ధి హక్కును ఎవరూ అడ్డుకోలేరని china విదేశాంగ మంత్రి వాంగ్ యీ స్పష్టం చేశారు. china వాణిజ్యం, ఆర్థిక వ్యవస్థ, టెక్నాలజీని లక్ష్యంగా చేసుకుని america అనేక చర్యలు చేపట్టిందన్నారు. ఇది న్యాయబద్ధమైన పోటీ కాదని తెలిపారు. ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతినడంతో ఈ నెల ప్రారంభంలోనే america అధ్యక్షుడు బైడెన్, china అధ్యక్షుడు జిన్పింగ్ ఫోన్లో మాట్లాడుకున్నారు. ఆ తర్వాత america ఆర్థిక మంత్రి, china ప్రధాని మధ్య భేటీ జరిగింది. అంతకుముందు ఇరు దేశాల ఉన్నతాధికారుల మధ్య సమావేశం జరిగింది. అయితే ఓవైపు america చైనాతో చర్చలు జరుపుతూనే చైనాను కట్టడి చేసే ఇండో పసిఫిక్ వ్యూహంలో భాగంగా రెండు వేల ఇరవై ఒకటిలో రూపుదిద్దుకున్న సైనిక సహకార సంస్థ ఆకస్ కార్యకలాపాలను వేగవంతం చేసింది. దక్షిణ china సముద్రంలో గత కొన్నేళ్లుగా ఉద్రిక్తతలు చోటు చేసుకుంటున్నాయి. అక్కడి సముద్రంలోని ఫిలిప్పీన్స్ నౌకలను china టార్గెట్గా చేసుకుని దాడులు చేస్తోంది. ఈ నేపథ్యంలో రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. దీంతో దక్షిణ china సముద్రంలో china నుంచి తరచూ బెదిరింపులు ఎదుర్కొంటున్న ఆగ్నేయాసియా దేశాలకు మద్దతుగా నిలుస్తున్నామని america స్పష్టం చేస్తోంది. ఇటీవల china గస్తీ నౌకలు చేసిన దాడుల్లో ఫిలిప్పీన్స్ వాణిజ్య నౌకలు రెండు తీవ్రంగా దెబ్బతిన్న నేపథ్యంలో america ఫిలిప్పీన్స్కు సహకారం అందిస్తామని తేల్చి చెప్పింది. దక్షిణ china సముద్రంలో తొంభై శాతం తన సొంతమని china చెప్పుకుంటోంది. నిరంతర గస్తీ కాస్తోంది. అయితే ప్రపంచ సముద్ర ఉత్పత్తుల వాణిజ్యంలో అరవై శాతం దక్షిణ china సముద్రం వైపే సాగుతోంది. అంతర్జాతీయంగా చైనాను కట్టడి చేయడమే అత్యవసరమని భావిస్తున్న అమెరికాకు రష్యా దూకుడు తలనొప్పిగా మారింది. రెండేళ్ల క్రితం ఉక్రెయిన్పై రష్యా యుద్ధం ప్రారంభించాక america ఉక్రెయిన్కు ఆయుధాలు అందించడం ద్వారా రష్యాను దారికి తేవచ్చని భావించింది. దీంతో రష్యాపై america ఆర్థిక ఆంక్షలు విధించింది. కానీ అవేమీ ఆశించినంత ఫలితాన్నివ్వలేదు. ఎడాపెడా వాణిజ్య ఒప్పందాలను కుదుర్చుకోవడం ద్వారా రష్యాకు china అండగా నిలుస్తోంది. ఉత్తర కొరియా సైతం china ద్వారా రష్యాకు సహాయ సహకారాలు అందిస్తోందని america భావిస్తోంది. ఈ ఏడాది చివరి అధ్యక్ష ఎన్నికలు జరగబోతున్నందున ఈ విమర్శలు బైడెన్ను కలవరపెడుతున్నాయి. దీంతో చైనాతో చర్చలు తప్పవని america భావిస్తోంది. అంతర్జాతీయ మార్కెట్లోకి అపరిమితంగా వచ్చిపడుతున్న china ఎలక్ట్రిక్ కార్లు, సోలార్ ప్యానెళ్లు, ఇతర ఉపకరణాలు అమెరికాకు తలనొప్పి తెస్తున్నాయి. వాటి వల్ల america ఉత్పత్తులకు డిమాండ్ తగ్గిపోతుంది. దీంతో america పరిశ్రమలు సంక్షోభంలో పడుతున్నాయి. అయితే america, china మధ్య ఎన్ని విభేదాలున్నా వాణిజ్యపరంగా మాత్రం ఈ రెండు దేశాలు పరస్పరం ఒకరిపై మరొకరు ఆధారపడాల్సిన అవసరం ఉంది. అందుకే ఇండో పసిఫిక్ అంశంలో దూకుడుగా ఉన్నట్టు కనిపిస్తున్నా వాణిజ్య సమస్యలపై ఏదో విధంగా చైనాను దారికి తెచ్చుకోవాలని america తాపత్రయపడుతోంది.